ఆ టాటూలు మరి?
<coughs>
ఈ టాటూ ఏంటిది?
ఇదా pay boy.
Play boy.
Yeah.
Pay boy, play boy. Play boy అంటే?
Yeah. Pay boy అంటే ఆడుకునే అబ్బాయి.
ఆడుకునే అబ్బాయి. నీతో ఆడుకుంటారా లేకపోతే నువ్వు ఆడుకుంటావా?
అదే పే బాయ్ అంటే మీకు తెలియదు ఏముంది, అమ్మాయి మాతో ఆడుకుంటే మేము బి అమ్మాయితో ఆడుకుంటాం.
ఓకే, అమ్మాయితో ఆడుకునేటోడా?
యా యా పే బాయ్ అంటారా బాబు.
ఓకే. అది అటు తిప్పు, అటు తిప్పు.
ఇది Christian tattoo.
Christian tattoo, Jesus. ఎందుకు ఇష్టమా?
యాక్చువల్లీ మా గర్ల్ ఫ్రెండ్ కోసం చేయి కోసుకున్నా.
ఏడా?
మా గర్ల్ ఫ్రెండ్ కోసం చేయి కోసుకున్నా. ఈడ మచ్చలు కనిపిస్తున్నాయా?
ఆ, ఎందుకు ఎందుకు ఏమన్నది కోసుకోమన్నదా?
ఈడ కనిపిస్తున్నాయా? అంటే కోసుకోమనిలే, తనంగా ఆమె ఆన్లైన్కి రాలేదు.
ఆ, ఆ.
ఆన్లైన్ లాకపోతే చేయి కోసుకున్నా. ఇక కోసుకోగానే ఆమె చూడిచి ఇది చూడిచి నాకు ఇంకా ప్రపోజ్ చేసింది.
ఆన్లైన్ రాకపోతే చేయి కోసుకున్నా.
నా కోసం నువ్వు ప్రాణం చేస్తావు అన్నట్టు తను అలా ఫీల్ అయిపోయింది.
ప్రాణం పోవాలంటే ఈడ కూడా కోసుకోవాలి.
ఇచ్చేస్తా ఈడ బీ ఇచ్చేస్తా, కాకపోతే ఆమె ప్రాణం పోతే నా ప్రాణం బీ పోతుంది.
తర్వాత ఎవరు ప్రేమిస్తారు మరి? ఆమెను చంపి నువ్వు చచ్చిపోతావు.
కాదు, ఒకవేళ నువ్వు అన్నావు కదా నేను ఇక్కడ దాకా కోసుకున్నా అన్నావు, ఇక్కడ ఎందుకు కోసుకున్నా, ఇక్కడ కూడా కోసుకోవచ్చు అన్నావు కదా.
ఆ, ఆహా,
ఇక్కడ కోసుకున్నా అనుకో నా ప్రాణం పోతే ఆమె ప్రాణం బతికే ఉంటది.
ఆ,
నేనేమంటున్నా, ఆమె ప్రాణం పోయేదాకా నా ప్రాణం బతికే ఉంటది.
ఓకే,
ఆమె ప్రాణం పోయినాక నా ప్రాణం గాల్లో కలిసిపోతుంది.
ఆహా, ఓకే, సరే.
I love that much my girlfriend.
అయి అయి Finger పైన ఉన్నాయి కదా,
మన్న ప్రేమన్న, PREM Premanna from Beedamguda.
ప్రేమన్న. Okay, ఇట్లా అంటే?
ఎంతే సాయిన్ రా బాబు హైదరాబాద్ కా.
ఓకే, ఇది చెయ్యి మీద
ఏలియన్.
ఎవరు నువ్వా?
ఏలియన్ పైన ఉంటాయి ఏలియన్
పైన ఉంటాయి. ఎవరు చెప్పిళ్ళు పైన ఉంటాయని?
అంటే చిన్నప్పుడు అవి ఇష్టం ఏలియన్స్ అంటే.
చిన్నప్పుడు నీ చిన్నప్పుడు ఉండేనా ఏలియన్స్?
అంటే నేను చిన్నప్పుడు లేకుండే, చిన్నప్పుడు మూవీలో చూసిన కిచ్ మూవీ, ఆ సినిమాలో ఏలియన్ వానికి హెల్ప్ చేస్తుంటది, ఫుల్ పవర్ ఇస్తుంది, అది ఇష్టం.
ఆహా, ఎట్లా? ఓకే, ఇది
<coughs> ఇది love peace music.
love peace music.
Peace music. Yeah.
Okay, ఏం పీస్?
పీస్ అంటే మనం ప్రశాంతంగా ఉండాలి.
మనం ప్రశాంతంగా ఉండాలి.
యా.
ఓకే, ఇక్కడ ఏంటిది?
అది తెలిసిగా మన త్రిబుల్ ఎస్ సైన్ చనిపోయాను మా ఫారెన్ ర్యాపర్
ర్యాపరా? ఓకే, సరే, ఒక ర్యాప్ సాంగ్ వాడు.
నంబర్ 1 ఆయన చంపేసిండు ఆయనని.
ఒక ర్యాప్ సాంగ్ వాడు. ర్యాప్ పాడు.
ఓకే. పోతా పోతా పైసలన్నీ పట్టుకపోతా వాడా, పెట్టుకున్నవన్నీ నువ్వు కట్టుకపోతా వాడా, కాదు కాదు అంటూ దాన్ని తుట్టుకుంటా వాడా, పెగ్గేడా బెంగు ఆడి ఆడి అలసిపోయి పనుకోడా బెడ్ మీద వండు. ఓకే.
ఇది ర్యాపా?
అంటే పాడతా కానీ నాకు హిందీ ర్యాప్ అంత ఇంట్రెస్ట్ లేదు. యాక్చువల్లీ నేను హిందీ మాట్లాడా,
తెలుగులోనే ఇప్పుడు నువ్వు మాట్లాడిన తెలుగే కదా.
హిందీ ర్యాప్ పాడా, కానీ తెలుగు ర్యాప్ పాడతా. కానీ నేను కనిపెట్టిన పాటలు వింటే మీరు బొడాన్ అయిపోతాడు.
ఒకసారి వాడవా? ఒకసారి నువ్వు కనిపెట్టిన పాట ఒకసారి వాడు, నీ ఫ్యాన్స్ అందరి కోసం. పాడు.
ఏందే పాప, నేను సింగిల్గా ఉన్నా, నువ్వు ఉంటుంటే నా లైఫ్లోకి నువ్వు అనవసరంగా వచ్చినావు కదా అనుకొని నేను నిన్ను ప్రేమించిన, చాలా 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 ప్రేమించిన. కానీ నువ్వు నన్ను మధ్యలో వదిలేస్తావని నాకు తెలియదు, నీకు కూడా తెలియదు నువ్వు నన్ను మధ్యలో వదిలేస్తావని. నీకు నాకు గొడవ ఏమి కాలేదు, ప్రేమ దాకానే పోయినాం. కానీ మీ ఇంట్లో నువ్వు బాగా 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 దొరికిపోయి మొత్తం నా మీదనే వేసినావు. పిల్లా తప్పు తప్పు తప్పు, నా మీద వెయ్యొద్దు, మొత్తం తప్పు. కొంచెం నువ్వు కూడా తప్పు చేసినావు, అది కూడా కొంచెం మీ ఇంట్లో వాళ్ళకి చేయరా, అర్థమైనట్టు చెప్పు. నేను నిన్నే పెళ్లి చేసుకుంటా, నువ్వు కాదంటే నీ కోసం వెయిట్ చేస్తా, నువ్వు ఎవ్వరినైనా పెళ్లి చేసుకో, నువ్వు హ్యాపీ ఉంటే చాలు అంటున్నా. Baby I love you, oh baby I love you, నీకోసం నేను ఉన్నా, అదొక్కటి నువ్వు అర్థం చేసుకో.
Fantastic, super, mind blowing, unbelievable.
Okay, ఆమెకి ఏం చెప్పాలో పాట రూపంలో చెప్పినావా?
అంటే నన్ను చాలా మంది ప్రపోజ్ చేసిండు, చాలా మంది ఎట్లనో చేసిండు.
How girls are crazy about me, I don't know.
చాలా మంది ప్రపోజ్ చేసిర్రు, చాలా మంది ఎట్లనో చేసిర్రా?
ప్రపోజ్ చేసిండు అంటే నన్ను ప్రపోజ్ చేసి నేను ఎవరిని ప్రపోజ్ చేయలే.
ఓకే
అట్లుండే మన లైఫ్.
ఓకే,
మంచి మంచి వాళ్ళు పబ్లల్లో ఆడ ఈడ ప్రపోజ్ చేసిండు నాకు.
ఏమని?
I love you, you are so handsome, your voice is so cute, like your voice like a silent guy, like that they will talk me. Full full fun చేస్తుండే. లేక లేక నేను నా పిల్లని ప్రపోజ్ చేసిన శాన్వి అని. ఆమె మా అమ్మ లెక్కనే ఉంటుంది, మా అమ్మ లెక్కనే ఉంటుంది చూడనీకి.
ఏమని ప్రపోజ్ చేసినావు?
ఆమె ఫేస్, ఆమె ఫైల్ మా అమ్మని చూసినట్టు అనిపించింది ఆమెను చూడంగానే.
ఓకే, ఏడుస్తున్నావా?
కాకపోతే పాల్ గర్ల్ కానీ నాకు అర్థం కాలేక ఇక మేమిద్దరం లవ్లో ఉన్నాం. మా లవ్ ఎవ్వరు ఆపోదు.
ఏం చేస్తుంది అమ్మాయి?
అమ్మాయి ఇప్పుడు 10th అయిపోతుంది, ఇప్పుడు అయిపోతుంది 10th, next inter
నీ ఏజ్ ఎంత? నీ ఏజ్ ఎంత?
26.
26? ఆ అమ్మాయికి 10th అయిపోతుంది, అంటే 15 ఇయర్స్.
యా
15 ఇయర్స్ నీ అమ్మాయిని లవ్ చేయొచ్చా?
కరెక్ట్ చెప్పినావు. I do సరే పోనీ, అది అది అట్లా లవ్ దాకా పోయింది, ఇంకా చాలా దాకా పోయింది.
ఎటు పోని? ఏడు దాకా పోయింది? లవ్ దాకా పోయిందంటే ఫలక్నుమా దాకా పోయిందా?
ఇక మనం ఏం చెప్పలేం. ఇక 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 లవ్ చేసినామంటే ఇక నువ్వు తప్పు చేసినట్టు ఒప్పుకుంటావా?
ఫలక్నుమా దాకా పోయింది.
కాదంటే తప్పు చేసినట్టు ఒప్పుకుంటావా?
నేను అట్లా అడిగినా అసలు? నేను అడిగినా?
మళ్ళా నేను ఎందుకు ఒప్పుకోవాలి నేను తప్పు చేసినా అని? నేను కావాలంటే పెళ్లి చేసుకొని చూపిస్తా అంటున్నా.
తప్పు ఎవరన్నారా నిన్ను? కాదు, తప్పు ఎవరన్నారు? నువ్వు లవ్ చేసినావు కరెక్టే, నీకు ఆ హక్కు ఉంది కరెక్టే. అమ్మాయి ఎందుకు వెళ్ళిపోయింది అంటన్నా?
మళ్ళీ ఆమెకి ఏజ్ వచ్చేవాడకి ఆగుతా అని చెప్పిన.
మరి ఆమె ఆగుతుంది అట్నా?
ఆగుతుందంట.
మరి ఇంకేంది మరి?
20 ఇయర్స్ పెళ్లి చేసుకుంటాను.
బ్రేకప్ అని ఎందుకు చెప్తాను?
ఆమె చెప్పాలి, వాళ్ళ ఇంట్లో వాళ్ళు చెప్పాను.
ఏమని?
వాళ్ళ ఇంట్లో వాళ్ళు నా దగ్గరకు వచ్చి నన్ను లేవట్టుకొని నా ఫోన్ దిక్కు నా ఫోటోలు ఎడిట్ చేసాను, ఆమె ఫోటోలు ఎడిట్ చేసాను. ఆడదాకా పోయింది. అప్పుడు నా గర్ల్ ఫ్రెండ్ లేదు, అప్పుడు నా కళ్ళ ముంగట ఏడ్చినా, డైలీ ఏడుస్తా, చాలా ఏడుస్తా. కానీ నా దోస్తులు నా పిల్ల బాధను తీయడానికే వస్తా డైలీ. పొద్దున్న నుంచి లారీ దాకుంటాడు. రాత్రి పూట నా దోస్తులు పోయినాక బడా బడ ఏడుస్తా నేను నా పిల్ల కోసం. కానీ పొద్దున్న నుంచి నా ఫ్రెండ్స్ నాకు అస్సలు ఏడవనియ్యాడు. వాళ్ళు కలిస్తే ప్రాబ్లమ్స్ అన్ని సాల్వ్ అయిపోతాయి. వాళ్ళే చింటూ రైడర్, టిల్లు గౌడ్, ఒప్పు కూడా చింటూ డాడీ.
చింటూ రైడరా?
యా.
ఓకే, ఎట్లా తెలుసు నీకు చింటూ రైడర్?
చింటూ రైడర్ నాకు చిన్నప్పటి నుంచి మా ఓల్డ్ సిటీలో తెలుసు.
చింటూ డైడర్ కాదు, రైడర్.
చింటూ రైడర్. రైడర్.
రైడర్ అంటే?
రైడర్ అంటే బండి అయినా కార్ అయినా ఆటో అయినా తీరా ఒక కారు అని దాటితే చాలు మనమే రైడర్ అంతే. ఒక కారు అటు ఓడిపోతే వాడు వేస్ట్ ఆడు. మా చింటూ ఆడు అన్ని కార్లు ఓడిస్తాడు, అన్ని బండ్లు ఓడిస్తాడు, ఖాళీ వాడే ఫస్ట్ ఉంటాడు.
ఆపున్న బండ్లనా? ఆపున్న బండ్లనా?
చింటూ రైడర్ 46.
ఆపున్న బండ్లనా? ఆపి ఉన్న బండ్లనా? సరే, నీ గర్ల్ ఫ్రెండ్ కోసం ఒక పాట పాడతావా? నీ ప్రొఫైల్ లో పెట్టినావు కదా, ఒకే ఒక లోకం నువ్వు, ఆ పాడు.
లోకం నువ్వే. ఒకే ఒక్క లోకం నువ్వే, లోకంలోన అందం నువ్వే, అందానికే ఉదయం నువ్వే, నాకేమిస్తావే.
ఏం కావాలి?
అంతే.
ఆమె అడుగుతుంది ఏం కావాలని. ఏమన్నా ఇస్తావా ఆమె కోసం? గిఫ్ట్లు ఇచ్చినావా ఆమెకి?
ఏమైనా ఇస్తా, ఇచ్చేసిన.
ఏం గిఫ్ట్లు ఇచ్చినావు?
గిఫ్ట్ ఏమి ఇవ్వాలి?
ఆమె ఇచ్చిందా?
ఆమె ఇచ్చింది.
ఏమి ఇచ్చింది? ముద్దు పెట్టిందా? ఓకే.
అంటే ఫేక్ లవ్ రియల్ లవ్ కి చాలా డిఫరెంట్ ఉంది.
సిగ్గుపడతానావా?
ఫేక్ లవ్ గిఫ్ట్స్ అవి ఇవి ఇస్తాడు, బట్ రియల్ లవ్ అంటే గిఫ్ట్స్ ఏమి ఇయ్యాడు, ఖాళీ ప్రేమ, టేక్ కేర్, తిన్నావా, వండుకున్నావా బావా.
రియల్ లవ్ అంటే ముద్దు పెట్టాలా? సరే.